యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని తుక్కాపురం గ్రామ పంచాయతీలో బీహార్కు చెందిన 34 మంది సర్పంచులు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రూరల్ డెవలప్‌మెంట్ ద్వారా ఫీల్డ్ విజిట్ చేశారు. గ్రామంలోని హరితవనం, ఇంకుడు గుంతలు, మహిళా సంఘాల కార్యక్రమాలు పరిశీలించారు. తడి, పొడి చెత్త సేకరణ, కంపోస్ట్ తయారీ విధానాలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణులు, బాలింతలు, పిల్లలకు అందించే పౌష్టిక ఆహార వివరాలను తెలుసుకున్నారు. బీహార్ సర్పంచులు తెలంగాణలో అమలవుతున్న పథకాలను ప్రశంసిస్తూ కేంద్ర నిధులను సద్వినియోగం చేసుకుని మొక్కల పెంపకం, సంరక్షణ వంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని కొనియాడారు. యాదాద్రి జిల్లాలో నరేగా, హరితవనం వంటి కార్యక్రమాలు డిఆర్డీఓ నాగిరెడ్డి వివరించారు. ఈ బృందానికి course director Kadari Rajeshwar, assistant ప్రొఫెసర్లు సహకరించారు.
बिहार विपाट के द्वारा यहाँ प्रशिक्षण द्वारा तेलंगाना में आया हूँ। तेलंगाना के पंचायत तुक्का में हम लोग प्रशिक्षण के दौरान बहुत सा चीज़ों को देख रहा हूँ, जो यहाँ के सरकार द्वारा जो मनरेगा के तहत पेड़ लगाया गया है या और जो यहाँ नर्सरी को भी हम लोग देखे, बहुत अच्छा व्यवस्था सरकार द्वारा की गई है।
ఎన్ఐఆర్డి టీము 34 మంది బీహార్ నుంచి సర్పంచులందరూ కూడా రావడం జరిగింది. మన దగ్గర గ్రామ పంచాయతీ నిర్వహణ ఏ విధంగా జరుగుతుంది, గ్రామ పంచాయతీలో మౌలిక సదుపాయాలు ఏ విధంగా కల్పిస్తూ ఉన్నారు, గ్రామ పంచాయతీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ విధంగా ఫండింగ్ వస్తూ ఉంది, ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతూ ఉందని చూడటానికి తుక్కాపురం గ్రామ పంచాయతీ భువనగిరి మండలానికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీలో తడి పొడి చెత్త ఏ విధంగా సెగ్రిగేషన్ ట్రాక్టర్ ద్వారా జరుగుతూ ఉంది అన్నీ కూడా పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ వచ్చినటువంటి 34 మంది సర్పంచులు రావడం జరిగింది. ఈ 34 మంది సర్పంచులు కూడా ఇవన్నీ కూడా గ్రామంలో ఉన్నటువంటి ఏమైతే మన state government and central government ద్వారా వచ్చేటువంటి స్కీమ్స్ ఏ విధంగా నడుస్తున్నాయి అనేది కూడా.